Bigg Boss season nine house లో మరో వీకెండ్ మొదలైపోయింది. కింగ్ నాగార్జున గారు స్టేజ్ పైకి రాగానే కంటెస్టెంట్స్ అందరి తాటా తీసేందుకు సిద్ధమైపోయారు. సాటర్డే ఎపిసోడ్ అంటేనే కాస్త ఫైర్ ఉంటుందని చెప్పాలి. ఇక రాము రాథోడ్ని నిలబెట్టి, రాము రాథోడ్ నువ్వు తనుజాతో గదిలో ఒక మాట అలానే కిచెన్లో మరో మాట చెప్పావా లేదా అని అడిగితే రాము రాథోడ్ నిలబడి, సార్ నేను అలా చెప్పలేదు, తనూజాకి సరిగ్గా అర్థం కాలేదు, తనకి తెలుగు కొంచెం ప్రాబ్లం కదా అంటూ సమాధానం చెప్తాడు. దీనితో ఇక నాగార్జున గారు వీడియో ప్లీజ్ అనగానే రాము రాథోడ్ అది కాదు సార్ అని మధ్యలో మాట్లాడేసరికి జస్ట్ షటప్ రాము రాథోడ్, ఒకరికి తెలుగు అర్థం కాలేదు అనడం చాలా పొరపాటు, నీకు వీడియో చూపించి మరి నీ సంగతి చెప్తాను ఆగు అంటూ వీడియోని ప్లే చేసి మరి రాము రాథోడ్ మాట్లాడిన గదిలో మాట్లాడిన విషయాన్ని అలానే ఇక కిచెన్ ఏరియాలో రాము రాథోడ్ మాట్లాడిన మాటని అయితే చూపించడం జరిగింది. ఇక వీడియో చూపించిన తరువాత చెప్పు రాము రాథోడ్, నువ్వు మాట్లాడింది కరెక్టేనా అని ప్రశ్నించేసరికి రాము రాథోడ్ దిమ్మ తిరిగిపోయింది. ఇక తనూజ రాము రాథోడ్ ఇద్దరి విషయంలో పొరపాటు ఉంది, ఇద్దరు నోరు జారడం మంచిది కాదు అంటూ తనూజకి రాము రాథోడ్ ఇద్దరికి కూడా వారి విషయంలో ఎక్స్క్యూజ్ చేశారు నాగార్జున గారు. మరి దీనిపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్లు చెప్పేయండి.